ఖచ్చితంగా మన్ మన్ అంటే కవిత్వాన్ని మనము ఏదో ఒక రొటీన్గా చదవడం కాకుండా కవిత్వాన్ని ఖచ్చితంగా ప్రత్యేకంగానే చదవాలి. అట్లాగా ఇందులో ఉన్నటువంటి కవితల్ని మనం ప్రత్యేకంగా చదివే ప్రయత్నం చేద్దాం. ఈయన ఈ మాట ఇక్కడ ఎందుకు వాడినాడు, ఈ వాక్యాన్ని ఇట్లాగా ఎందుకు రాసినాడు, మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. ఆన్లైన్ ఫ్రెండ్ కాదు ఆఫ్లైన్ ఫ్రెండ్ కావాలంటున్నాడు. మరి ఈ ఆఫ్లైన్ ఫ్రెండ్ యొక్క ఉద్దేశం ఏంటి? నిజంగానేనా? మరి మనం మనకు మనంగా ఒక్కసారి మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మనకు అర్థమవుతుంది ఆఫ్లైన్ ఫ్రెండ్ ఎందుకు కావాలనేది అర్థమవుతుంది. వర్చువల్గా మనం ఎంత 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 క్లోజ్గానైనా ఉండొచ్చు, కానీ మనకు మన అవసరాలన్నీ ఆఫ్లైన్ ఫ్రెండ్ తోటే ఉంటాయి. అగో మరి అంటే ఏమి, కవి ఒక వర్తమానంలో జరుగుతున్నటువంటి ఒక బీభత్సాన్ని దాని నుంచి మళ్లించడానికి మనకి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి కవిత్వం చదివిన వాడెవడు చెడిపోడు, కవిత్వాన్ని చదివిన వాడు బాగుపడతాడు, కవిత్వం రాసేవాడు కూడా బాగుపడతాడు. కనుక ఉభయ ప్రయోజనాలు ఉన్నాయి కనుక కవిత్వాన్ని మనం అందరము ఆదరిద్దాము. ప్రతి ఇంటా ఒక కవి పుట్టాలని నేను కోరుకుంటాను. ప్రతి ఇంటా కవి సూర్యోదయం కావాలి. అప్పుడే ఈ అజ్ఞానం అంతా తప్పకుండా నశించిపోతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను. మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి, మరి ముందు మాట రాసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి మిత్రునికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మరిన్ని కవితా సంపుటాలు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను.